ఇంటి గోడ కన్నంలో ఒక పాము కనిపిస్తేనే భయపడుతుంటాం. అలాంటిది 32 ఉన్నాయని తెలిస్తే ఆ భయం ఇక చెప్పనక్కర్లేదు. ఇలాంటి సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి నెహ్రూ బస్తీలో జరిగింది. వివరాలలోకి వెళితే నెహ్రూ బస్తీకి చెందిన ఎలక్ట్రీషియన్ రాజు ఇంటి గోడ రంధ్రంలో త్రాచుపాము కనిపించడంతో ఆ ఇంటి యజమాని భయంతో స్నేక్ క్యాచర్ టీంకు కబురు పెట్టడంతో ఆ ఇంటికి చేరుకున్న సభ్యులు పామును బంధించారు. ఆ తర్వాత రంధ్రంలో ఇంకా పాములు ఉన్నాయని తెలుసుకున్న యజమానికి దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఏకంగా 32 తాచుపాము పిల్లలను స్నేక్ క్యాచర్ టీం పట్టుకున్నారు. రాజు కుటుంబ సభ్యులు ఆ పాము పిల్లలను చూసి భయాందోళనకు గురి అయ్యారు. స్నేక్ క్యాచర్ దత్తు టీం పాము పిల్లలన్నింటినీ ఓ ప్లాస్టిక్ క్యాన్లో బంధించడంతో రాజు కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. పెను ప్రమాదం తప్పిందని సంతోషపడ్డారు.
6.
అమ్మ పొరగాళ్ళు బుస్స బుస్సలు ఎక్కుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను ఎక్కైతే నువ్వు.
అయ్యో, ఇట్లా ఇక్కడే ఉంది మంచం మీద.
ఈ పాములు ఇల్లు
నేను కూడా అట్లనే అనుకున్నా.
ఈ పాములు ఇల్లు.
నేను కూడా అట్లనే అనుకున్నా. 20 20 యాడికి అంటే దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న 8, నిన్న 6 మా వాడి జరిగింది. స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అమ్మ తోడ చూడే.
నేను నీకు ఎందుకు ఇచ్చిన?
మరి అట్లా ఎక్కుతాయి మరి. ఇంకా చిన్నది అది, ఆ చిన్నది అట్లా ఎక్కుతుంది డిబ్బా.
నేను నీకు ఇచ్చిందే ఛార్జింగ్ పెట్టు అని.
ఒకటి బయటికి తీస్తాడు.
ఆ పిల్ల కూడా చంపేస్తుంది.
నేను రావాలా?
ఓకే.
అమ్మ, పొరగాలు బుస్స బుస్సలు ఎక్కుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
నాలుగేళ్ళు ఎత్తాను కథ.
మీ ఊరు మీద కానీ మన తమ్మేస్తారు.